తుపాకలో సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించిన మరి నూట యాభై చెట్ల పంపిణీ కార్యక్రమం మరి జరుపుకోవడం జరిగింది మరి దీంతోపాటు మరి అన్ని గ్రామాలల్లో కూడా మా రైతులందరూ వచ్చి మాకు జిలుగు ఎత్తులు లేవు మరి చాలా ఇబ్బంది అవుతుంది గతంలో సబ్సిడీ ఇచ్చేది మన ప్రభుత్వంగా ఇప్పుడు సబ్సిడీ ఎత్తేసినా కానీ కనీసం రాక్లో కూడా కొలుకుందామంటే కూడా విత్తనాలు సప్లై లేదని చెప్పి మరి దాదాపు రెండు మూడు వందల మంది వచ్చి మరి ఈరోజు మాకు ఆ జిలుగు విత్తనాలు కావాలి దుఃఖాలు పోసుకుంటున్నాం వర్షాలు పడుతున్నాయి చాలా ఇబ్బందులలో ఉన్నాం ఇప్పటికే మరి కళ్ళాల కాడ మరి వడ్లు కొనుగోలు కేంద్రాల కాడ మరి ఇప్పటి వరకు కూడా అయితే ధాన్యం కొనుగోలు ధాన్యాన్ని కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా దాదాపు ట్వంటీ పర్సెంట్ ధాన్యం ఇంకా కళ్ళాల మీదనే ఉన్నది మొలకలు వచ్చినాయి మరి ఏ చాలా ఘోరాది ఘోరంగా ఉన్నదని చెప్పి చెప్తే కూడా ఏ ఒక్క ఆఫీసర్ కూడా పట్టించుకునే నాదు లేదు ఇవాళ కరెంటు పరిస్థితి చూసినట్టయితే మరీ ఘోరం ఉన్నది మరి కాడికి మాకు కరెంటు పోల్ కావాలి ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ కావాలి వైరింగ్ లేదు వర్షాకాలంలో వైర్లన్నీ కొంచెం కొంచెమన్నా కొంచెం వైర్లు ఇవ్వాలి పోల్స్ కావాలి ట్రాన్స్ఫార్మర్లు కావాలి కొత్త ట్రాన్స్ఫార్మర్లు షిఫ్టింగ్ కావాలంటే డబ్బులు కట్టినప్పుడు కట్టడం అంటే కూడా ఇచ్చే పరిస్థితులు లేదు గతంలో అయితే ట్రాన్స్ఫార్మర్లు కానీ కరెంటు పోల్ కానీ పుట్నాళ్ళు లేక వంచేది మరి ఇవాళ ఒక్క పది పోలు కావాలంటే కూడా ఇప్పుడు నేను సీఎం సీఎండిఓతో మాట్లాడాలని పరిస్థితి ఏర్పడ్డది ఏదేమైనా చాలా ఘోరంగా ఉన్నది పరిస్థితి మరి రైతులు చాలా బాధపడుతున్నారు మరి ఏ గ్రామం పోయినా ఎక్కడ పోయినా మరి చాలా రైతులకు సంబంధించిన ప్రతి అంశం మీద కూడా అధికారులు పట్టించుకోక నానా ఇబ్బందులు పాలే మరి దయచేసి మరి మేము మాట్లాడి మేము కాంట్రవర్సీ మాట్లాడితే చాలా ఇష్యూలు ఉన్నాయి మేము మాట్లాడట్లేదు చాలా విషయాలు కూడా మీరు ఇప్పటికైనా కానీ గ్రామాలు అలా తిరగండి గ్రామాలలో తిరిగి ఏ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయి ఇలా గ్రామం పోయినట్టయితే సర్పంచులు లేరు గ్రామీణ వ్యవస్థ మొత్తం కూడా నిర్వీర్యం అయిపోయినది సర్పంచులు లేక వార్డ్ మెంబర్లు లేక ఎంపీటీసీలు లేక ఏ గ్రామంలో కూడా పట్టించుకోవడం నాకు లేదు పరిశుభ్రత అనేది పూర్తిగా లోపించింది ఎక్కడ కూడా మరి ఏ గ్రామంలో అయినా మున్సిపాలిటీలో అయినా మరి ఎక్కడైతే గుగడ అక్కడే ఉన్నది వచ్చేది వర్షాకాలం మరి మలేరియా కానీ డయేరియా కానీ ఇలాంటి రుగ్మతలు వస్తాయి మరి దయచేసి మరి ఆ బ్లీచింగ్ పౌడర్ లేదు వాటి ట్యాంకులు కూడా క్లీన్ చేసుకోవాలి ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి వర్షాలు వచ్చేప్పుడు ప్రతి సంవత్సరం కూడా మరి కలెక్టర్ ఆఫీస్లో ఒక రివ్యూ పెట్టేది గతంలో నెలకు ఒకసారి అన్న రివ్యూ పెట్టేది ఇప్పుడు ఆ ఏడాదిన్నారైతే ఇప్పటివరకు ఒక రివ్యూ కూడా లేదు ఇన్ఛార్జి మంత్రి గారైతే మరి ఆమె వచ్చినప్పుడు ఏం మాట్లాడుతుందో తెలియదు వన్ అండ్ హాఫ్ ఇయర్ దాదాపు రెండు సంవత్సరాలు దగ్గరికి పోతున్నది ప్రభుత్వం వచ్చి ఒక్క రివ్యూ కాదు ఒక డిపార్ట్మెంట్ కూడా ఒక అవగాహన లేదు ఇలా హాస్పిటల్ పోయినట్టయితే అంగన్వాడీలు కానీ ఆసుపత్రులు కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ మరి హాస్టల్స్ అయితే ఇంకా గోరాది గోరం పవన్ చిన్న అయితే బాధ అవుతున్నది ఎంతమంది మొరబెట్టుకున్నా కానీ మరి ఒక నయా పైస కూడా లేదు ఈరోజు చిన్న చిన్న గ్రామాలలో కూడా ఒక బోరు మోటార్ కావాలంటే కూడా ఇచ్చే పరిస్థితి లేదు ఒక సింగిల్ ఫేస్ మోటార్ కావాలంటే మరి పది పది దరఖాస్తులు పెట్టుకుంటే కూడా కనీసం కలెక్టర్ గారు ఒక డిఎంఎఫ్టీ లాంటి నిధులు ఉంటాయి మరి వాళ్ళకి కనీసం కలెక్టర్కి కూడా నిధులు ఉంటాయి మరి ఒక సంవత్సరానికి ఒక ఐదు కోట్లు పది కోట్లు దాంట్లోకి వెళ్ళి కొంత కొంత మా బోర్లకు కనీసం సింగిల్ ఫేస్ మోటార్లకు ఇవ్వమంటే కూడా ఇచ్చే పరిస్థితి లేదు ఈరోజు ఈ వ్యవస్థ చాలా ఘోరంగా ఉన్నది ఇవాళ పొత్తులు నేస్తే రాజకీయాలు తప్ప కాంట్రవర్సీ రాజకీయాలు డైవర్షన్ రాజకీయాలు చిల్లర రాజకీయాలు తప్ప మరి పొద్దు చేసే చిల్లర ప్రెస్ మీట్లు పెట్టడం మరి వాళ్ళని తిట్టడం వీలని తిట్టడం తప్ప ప్రజల సమస్యలు ఏం జరుగుతున్నాయి నిజంగా నా ఇది అవద్దమా మరి ప్రతిపక్షంలో ఉన్న ఒక ఎమ్మెల్యేగా నేను మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది కనీసం ఒక ఐదు లక్షలు ఇచ్చిన దాఖలాలు లేదు ఒక్క శిలా పలకం పెట్టిన దాఖలాలు లేదు కొబ్బరికాయ కూర్చిన దాఖలాలు లేదు ఒక నయా పైసా కూడా రాలేదంటే మరి వీళ్ళు ఇంత బాధతోటి అంటున్నారని చెప్పి ఒక్కసారి కూడా మరి ఆలోచించే పరిస్థితి అలా ఈ ప్రభుత్వం లేదు మరి ఇప్పటికైనా కన్నుదేరువు ఇంకా మూడు సంవత్సరాలు మీకు ఐదు సంవత్సరాలు సమయం ఇచ్చిండ్రు మరి ఏడాదన్నా గడిచిపోయింది మరి ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉన్నది కనీసం ఇప్పటికైనా గ్రామాలలో ఏమవుతుందని చెప్పి మరి తెలుసుకోవాలని చెప్పి మరి మా తుపాక ప్రజల ద్వారా ఒక ఎమ్మెల్యేగా ప్రజాప్రతినిధిగా మరి గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాను నేను మరి ఇది తప్పకుండా ఇది మీకు దినాలు దగ్గర పడ్డాయి ఇది మరి వినాశ కాలానికి విపరీత బుద్ధి అన్నట్టు మరి మీకు ఇప్పటికే మరి కౌంట్ డౌన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది మీరు సర్వేలు చేసుకొని రేపు లోకల్ బాడీ ఎలక్షన్ పోతారు కదా అప్పుడు మీకు ఏమవుతుందో మీకు తెలుస్తుంది మరి నాయకులు ఇష్టం ఉన్న మాట్లాడడం కాదు పొద్దున్న లేస్తే డైవర్షన్ తప్ప ఇంకోటి లేదు ప్రజల గురించి పట్టించుకునే నాదులు లేడు మరి రేపు నువ్వు లోకల్ బాడీలు వచ్చినప్పుడు మీకు తీసి పండగ కొడతారు అది ఎప్పుడో దగ్గర దరిదాపులోనే ఉన్నది ఇంకా నెలలో నెల పదిహేను రోజులు మరి ఇప్పటికైనా గ్రామాలలో పోయి పాపం చాలా గ్రామ పంచాయతీలలో సర్పంచ్లు లేరు కాబట్టి ఆ ట్యాంకులు కానీ ఓరీలు కానీ ఇవన్నీ శుద్ధి చేయవలసిందిగా అధికారులకు మరి ప్రజాప్రతినిధులకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కూడా నేను విన్నవించుకుంటున్నాను